అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, kumbakonam copper and brass shop Vijayawada నుంచి. ఆ, ఈరోజు శనివారం కాబట్టి ప్రత్యేకంగా కొన్ని ఆ, పెరుమాళ్ విగ్రహాల కలెక్షన్స్ అయితే అడిగారు శ్రీవారివి. సో శ్రీవారి విగ్రహాల కలెక్షన్స్ అనేది ఈరోజు నేను ప్రత్యేకంగా చూపిస్తాను. సో అలాగే వాటిలో వచ్చిన న్యూ కలెక్షన్స్, వాటి యొక్క ఫినిషింగ్ ప్రతిదీ కూడా డీటెయిలింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మనం ప్రొడక్ట్స్లోకి వెళ్ళిపోదాం. సో నేను ఫస్ట్ చూపిస్తున్న మోడల్ వచ్చేటప్పటికి శ్రీవారి, అంటే శ్రీవారి విగ్రహంలో ఇది కొత్తగా వచ్చిన కలెక్షన్ అనమాట. మనకు వచ్చేటప్పటికి ఫైవ్ ఇంచెస్ హైట్లో వస్తుంది, ఫోర్ టు ఫైవ్ ఇంచెస్లో. ఇంకా మకర తోరణాన్ని తీసుకుంటే మనకి ఎం షేప్లో మకర తోరణం వస్తుంది. యాక్చువల్గా ఆ, ఎక్కువ వైష్ణవాలయాలకు వెళ్ళేవన్నీ ఎం షేప్లోనే ఉంటాయి. అందులోనూ ప్రత్యేకంగా శ్రీవారికి ఎం షేప్ ఆర్చ్ అనేది వస్తుంది, రౌండ్ రాదనమాట. సో ఎం షేప్ మకర తోరణంతో గజమాల అలంకారంతో ఉన్న శ్రీవారు అనమాట. చాలా చాలా బాగుంటుంది. అలాగే ఫైవ్ ఇంచెస్లో వస్తుంది. మనం ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి కానీ అది కూడా చాలా బాగుంటుంది. సో స్వామివారి ఒక పీఠము, స్వామివారి ఒక విగ్రహము, అలాగే పెద్ద గజమాల, ఎం షేప్ తోర ఎం షేప్ మకర తోరణం చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇది బ్యాక్ సైడ్ చూడండి, మీకు ఇది పూర్తిగా ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది, ప్రీమియం క్వాలిటీ. సో ఇది వెనకాల మీరు చూస్తున్నారు కదా, ఈ గజమాల అంటే పూలు పూలుగా ఆ, అంటే గుత్తంగా ఉంటాయి కదా గజమాల అనేది. సో మీకు ఆ- అది కూడా కార్వింగ్ మీకు క్లియర్గా తెలుస్తుంది అనమాట. సో ఇది ఫోర్ టు ఫైవ్ ఇంచెస్లో వస్తుంది. ఇంకోటి మనం కార్లో డాష్ బోర్డ్ మీద కూడా పెట్టుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఇదొక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న మోడల్ వచ్చేటప్పటికి మకర తోరణం లేకుండా ఓన్లీ గజమాలతో వచ్చిన పెరుమాళ్ శ్రీవారు. యాక్చువల్గా మీకు చూడండి కార్వింగ్ అయితే ఆయన చేతిలో ఉన్న శంకు చక్రాలు, ఆ, వరదహస్తం, కటిహస్తం, అలాగే గజమాల గులాబీ పూలతో ఆ, గుత్తంగా తయారు చేసిన పెద్ద చాలా పెద్ద గజమాల. ఆ గజమాల కూడా ఆయన కిరీటం, ఆయన మెడ, ఆయన ఒక ముఖం ఆకృతి ఎలా వస్తుందో అలా వస్తుంది ఆకృతి కూడా. సో చాలా చాలా బాగుంటుంది మోడల్ వచ్చేటప్పటికి. అలాగే శ్రీ స్వామివారు చక్కగా పద్మపీఠం మీద ఉన్నారు ఇక్కడ. అలాగే జ్యువెలరీ వర్క్ కానీ ఆయన పంచె కానీ ప్రతిదీ కూడా మీకు చాలా చాలా డీటెయిలింగ్ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి మనకి సిక్స్ ఇంచెస్తో వస్తుంది అనమాట. సో ఇది కూడా మనం రెగ్యులర్గా ఇంట్లో పెట్టుకోవడానికి, పూజకి, అలాగే హోమ్ డెకరేషన్కి, అలాగే ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి బాగుంటుంది. సో ఇదొక మోడల్. సో ఇంతకుముందు నేను చూపించాను కదా మీకు, ఆ, మకర తోరణం లేకుండా ఓన్లీ గజమాలతో ఉన్న శ్రీవారిని చూపించాను. అయితే ఇది వచ్చేటప్పటికి వెనకాల మీకు మకర తోరణం కూడా వస్తుంది. యాక్చువల్గా ఇంతకుముందు చూపించిన దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే ఈ మకర తోరణం అనమాట. ఈ మకర తోరణం వల్ల మీకు హైట్ పెరుగుతుంది, మకర తోరణం వల్ల వెడల్పు వస్తుంది. మకర తోరణం వల్ల మీకు ఏంటంటే విగ్రహ ఒక ఆకర్షణ అనేది మారుతుంది. ఎందుకంటే డిజైన్ మారటం వల్లే కదా ఆకర్షణ పెరిగేది. సో ఇది వచ్చేటప్పటికి ఇది కూడా మీకు మకర తోరణం వచ్చి పైన కీర్తిముఖుడు, చుట్టూ గోడ పువ్వులు, అటు ఇటు రెండు హంసలు, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చేటప్పటికి మనకి సెవెన్ ఇంచెస్లో వస్తుంది. సో ఇది కూడా మనం హోమ్ డెకరేషన్కి, ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వటానికి, అలాగే స్వామివారిని చక్కగా ఇంట్లో నిత్యగా పూ నిత్యంగా పూజ చేసుకోవడానికి కూడా చాలా చాలా అనువైన విగ్రహం అనమాట. సో ఇది ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. ఇదొక మోడల్. ఇప్పుడు చూస్తున్న శ్రీవారు వచ్చేటప్పటికి మనకి ఎనిమిది అంగుళాల్లో వస్తున్న విగ్రహం అనమాట. ఇంతకుముందు చూసిన విగ్రహాలన్నీ ఒక డిజైన్ అయితే ఈ విగ్రహాలు వచ్చేటప్పటికి వేరే డిజైన్కి వస్తున్నాయి. అలాగే మనకి ఎనిమిది అంగుళాల్లో మీడియం సైజులో కావాలనుకునే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేటప్పటికి స్వామివారికి గజమాల ఏం ఉండవు, ఆయన సింపుల్గా ఉంటారు. అలాగే శంఖచక్రాలు ధరించి ఇక్కడ మీకు వరదహస్తం, కటిహస్తం మీకు క్లియర్గా ఉంటుంది. అలాగే ఇక్కడ ఏంటంటే ఆయన వక్షస్థలం ఒకటి, ఆయన ఛాతి ఒకటి, కంఠహారాలు, తర్వాత ఆయన ఒక తిరునామం, కిరీటం ఒక డిజైను, ప్రతిదీ కూడా మారిపోతుంది. అంటే ఇంతకుముందు మీరు చూస్తే ఇక్కడ కాసుల పేరు వస్తుంది, లక్ష్మీ కాసుల పేరు, కానీ ఇక్కడ అలా రాదు. సో ఈ నగల అలంకరణ మారుతుంది, ఆయన ఛాతి మీద ఉన్న డిజైన్ మారుతుంది, అలాగే కంఠహారాలు మారుతున్నాయి, తిరునామం డిజైన్ కూడా మీకు మారుతుంది. మధ్యలో పాదం చూడండి, పాదం మీకు ఆ డిఫరెన్స్ అనేది తెలుస్తూ ఉంటుంది. సో అలాగే కిరీటం ఒక డిఫరెన్స్ కూడా మీకు తెలుస్తూ ఉంటుంది. యాక్చువల్గా శ్రీవారిని చక్కగా మన చిన్న మీడియం సైజులో ఇంట్లో పెట్టుకోవాలి, అలాగే ఆయనకి చక్కగా పంచె కట్టుకుని అలంకారం చేసుకోవాలి, తులసిమాల వేసుకోవాలి అనుకునే వాళ్ళకి మీడియం సైజులో ఎనిమిది అంగుళాల్లో వస్తున్న విగ్రహం అనమాట. సో ఇది పూర్తిగా వచ్చేప్పటికి ఎల్లో యాంటిక్ ఫినిషింగ్లోనే షైనీ లుక్తో వస్తుంది. సో ఇదొక మోడల్. సో ఇంతకుముందు నేను ఏ మోడల్ అయితే చూపించానో సేమ్ మోడల్లోనే మీకు టెన్ ఇంచెస్లో వస్తుంది అనమాట. ఇంతకుముందు మీరు ఎయిట్ ఇంచెస్లో చూసారు కదా, ఇప్పుడు టెన్ ఇంచెస్లో వస్తున్న స్వామివారు. అలాగే మీకు ఈ సేమ్ అంటే అది ఎయిట్ ఇంచెస్ వచ్చేటప్పటికి కొంచెం విగ్రహం సైజ్ తగ్గేటప్పటికి ఈ ఈ ఒక నగల అలంకరణ అనేది దగ్గర దగ్గరగా ఉన్నాయి. ఇక్కడ చూడండి, మీకు డిఫరెన్స్ తెలుస్తుంది. అంటే పంచ్ అనేది ఎక్కువగా మీకు ఇక్కడ ఎక్స్పోజ్ అవుతుంది, కనిపిస్తుంది. అలాగే శ్రీవారి పాదాలు అనేవి ఇక్కడ చాలా పెద్దగా వస్తాయి. ఇంకోటి సైజ్ పెరిగే కొలదు ఆయన నగ సైజ్ పెరిగే కొలదు ఆయన ఛాతీ, ఆయన నడుము ఇవన్నీ కూడా మీకు కనబడటం అనేది స్పష్టం ఇంకా ఎక్కువ అవుతూ ఉంటుంది. అలాగే కిరీటం ఒకటి, ఈ ప్రతిదీ కూడా. సో మనకి టెన్ ఇంచెస్లో ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం ఈ ఈ సైజులో వెళ్ళొచ్చు. అలాగే ఇది వచ్చేటప్పటికి ఎల్లో యాంటిక్లో ఇది కూడా షైనీ లుక్తోనే వస్తుంది. ఇంకోటి గిఫ్టింగ్ ఇవ్వటానికి కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. సో అలాగే ఇంకా బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను. బ్యాక్ సైడ్ కూడా మీకు చూడండి, స్వామివారి యొక్క యాక్చువల్గా నడుము, ఆయన వీపి భాగం, అలాగే ఆయన ఉత్తరేణి, అలాగే పంచకట్టు, యజ్ఞోపవీతం కానీ పంచగట్టు కానీ బ్యాక్ సైడ్ డీటెయిలింగ్ కూడా చాలా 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 క్లియర్గా ఉంటుంది అనమాట. సో ఫుల్ కార్వింగ్ అనమాట. హై ప్రీమియం క్వాలిటీలో వస్తున్న విగ్రహం ఇది మీకు. ఇది పూర్తిగా టెన్ ఇంచెస్లో మీకు అవైలబుల్లో ఉంది. సో ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేటప్పటికి స్వామివారు పన్నెండు నుంచి పద్నాలుగు అంగుళాల్లో వస్తున్నారు. అంటే మనకి అడుగు మీద కొంచెం ఎక్కువే ఉంటారనమాట. సో ఇంతకుముందు మీరైతే ఎనిమిది అంగుళాలు పది అంగుళాలు చూసారో సేమ్ నమూనా, సేమ్ డిజైనింగ్. కాకపోతే ఇది ఎల్లో యాంటిక్లో మ్యా మ్యాటి ఫినిష్తో వస్తుంది, సేమ్ మోడల్ అనమాట. సో ఒకసారి మీకు క్లియర్గా డీటెయిల్ తెలియటానికి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఇప్పుడు మీకు తెలుస్తుంది కదా, ఇక్కడ ఎయిట్ ఇంచెస్, ఇక్కడ టెన్ ఇంచెస్, ఇక్కడ twelve to fourteen inches. So ముగ్గురు కూడా సేమ్ షేపే, సేమ్ డిజైనే. కాకపోతే ఏంటంటే ఎల్లో యాంటిక్లో షైనీ ఫినిషింగ్, ఎల్లో యాంటిక్లో మ్యాటీ ఫినిషింగ్ అనమాట. సో కొంచెం అడుగు విగ్రహంలో కావాలనుకుంటే మాత్రం ఈ సైజు స్వామివారికి వెళ్ళండి. ఎయిట్ ఇంచెస్లో కావాలంటే ఈ సైజు, టెన్ ఇంచెస్లో కావాలంటే ఈ సైజు అనమాట. సో మనకి ఏంటంటే మూడు సైజుల్లో ఒకే ఆకృతుల్లో సైజుల వారికి అవైలబుల్లో ఉన్నాయి. సో చక్కగా ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి కానీ, ఇంట్లో పెట్టుకోవడానికి కానీ, లేదు హోమ్ డెకరేషన్గా కానీ అన్నిటికి కూడా చాలా చాలా వీలుగా ఉంటుంది. అలాగే ఏదైనా ఆఫీస్ టేబుల్స్ మీద, క్యాష్ కౌంటర్స్ మీద పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. పంచి కట్టుకోవడానికి, ఆయనకి వస్త్రాలంకారానికి బాగుంటుంది, పుష్పాలంకారానికి బాగుంటుంది, నగల అలంకారానికి కూడా బాగుంటుంది అనమాట. సో ఇదొక మోడల్. సో ఇప్పుడు నేను చూపిస్తున్న మోడల్ వచ్చేటప్పటికి మనకి ఫైవ్ ఇంచెస్లో హయగ్రీవర్ లక్ష్మీ సమేత హయగ్రీవర్ అనమాట. హయగ్రీవ లక్ష్మీ స్వామి. యాక్చువల్గా ఈయన గురించి నేను ప్రత్యేకంగా వీడియో చేశాను. అలాగే ఈయన గురించి కూడా స్వామివారిని మనం పూజించడం వల్ల, అలాగే ఇంట్లో పెట్టుకుని ఉపాసన చేయటం వల్ల పిల్లలకు కానీ, అలాగే చదువుకునే విద్యార్థులు ఎవరైనా, చిన్నపిల్లలే కాదు స్టూడెంట్స్, ఏ స్టూడెంట్ అయినా వయసుతో సంబంధం లేకుండా ఏ విద్యార్థి అయినా ఈయన్ని పూజించడం వల్ల మనకు వచ్చే ఫలితం ఏంటనేది కూడా నేను ప్రత్యేకంగా చూపించాను. ఇంకోటి మనకి లక్ష్మీ హయగ్రీవర్ చక్కగా ఇలాగా చక్కగా కూర్చుని అమ్మవారిని ఒళ్ళో కూర్చోబెట్టిన విగ్రహం అనేది చాలా చాలా బాగుంటుంది. అలాగే మనకి ఫైవ్ ఇంచెస్లో వస్తుందన్నమాట. ఇంకోటి యాక్చువల్గా ఈ ఈ విగ్రహంలో స్పెషాలిటీ ఏంటంటే మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నాను. సో ఎవరైనా మీకు లక్ష్మీ హయగ్రీవర్ని చక్కగా చిన్న మీ పిల్లలు ఎవరైనా హాస్టల్కి వెళ్తూ ఉండంటే ఆ హాస్టల్కి వెళ్ళేటప్పుడు లగేజ్తో పాటు లక్ష్మీ హయగ్రీవర్ని కూడా ఇచ్చి పంపించండి. ఎందుకంటే మీరు ఈ వయసు నుంచి పిల్లలకి నేర్పించే విధానమే వాళ్ళకి అలవాటు అవుతుంది. అలాగే నెక్స్ట్ జనరేషన్ కూడా బాగుంటుంది. స్వామివారిని చక్కగా వాళ్ళొక బెడ్ బెడ్ పక్కన వాళ్ళకి ఒక లాకర్ ఉంటుంది కాబట్టి ఆ లాకర్ మీద చక్కగా హయగ్రీవర్ లక్ష్మీ స్వామిని పెట్టుకుని రోజు దండం పెట్టుకుని హాస్టల్ నుంచి కాలేజ్కి ఎవరైతే వెళ్తూ ఉంటారో వాళ్ళకి మాత్రం కంపల్సరీ ఇచ్చి పంపించండి. అలాగే ఇంట్లో ఉన్న పిల్లలు రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళే పిల్లలు అవ్వచ్చు, కాలేజ్కి వెళ్ళే పిల్లలు అవ్వచ్చు, ఎవరిని అక్కల్లా స్వామివారిని దండం పెట్టుకుని చక్కగా స్కూల్కి కాలేజ్కి వెళ్తే చాలా చాలా జ్ఞాపన జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది అనమాట. సో ఎందుకంటే ఈయన వేదాలకు అధిపతి అనమాట. సో స్వామివారిని, హయగ్రీవ లక్ష్మీ స్వామివారిని ప్రత్యేకంగా నేను స్టూడెంట్స్ కోసమే ఈరోజు మీకు ప్రత్యేకంగా చూపిస్తున్నాను. సో ఇదొక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి వరాహలక్ష్మి. యాక్చువల్గా వరాహలక్ష్మి స్వామిని చూపిస్తున్నాను. మీకు ఇక్కడ ఏంటంటే ఆయన లక్ష్మీ అమ్మవారిని చక్కగా భూదేవిని సారీ భూదేవి అమ్మవారిని చక్కగా ఒళ్ళో కూర్చోబెట్టుకున్న వరాహ లక్ష్మి వరాహలక్ష్మి రూపం అనమాట. మనకు వచ్చేటప్పటికి ఒక సిక్స్ సెవెన్ ఇంచెస్లో వస్తున్నారు. అలాగే ఆయన ఒక దంతాలు చూడండి, ఇక్కడ ఆయన ఆయన దంతాలు కానీ ముఖం కానీ ఆ తిరునామం కానీ చక్కగా చాలా చాలా అందంగా ఉంటారు. అలాగే అమ్ భూదేవిని అమ్మవారిని చక్కగా ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఉంటారనమాట. సో యాక్చువల్గా నేను ఇంకోటి ప్రత్యేకంగా వరాహ స్వామిని నేను ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే, ఎవరైనా భూమి కొనాలన్నా ఇల్లు కొనాలన్నా ఆ యోగం అనేది కలగపోయినా అది వాయిదా పడినా, సో ప్లస్ అది కాక రియల్ ఎస్టేట్ సమస్యలున్నా ఏదున్నా సరే, సో భూ అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారానికి సంబంధించింది ఏదున్నా సరే, అలాగే ఇంట్లో ఎవరైనా ఇల్లు కొనాలనుకున్నా ఈ స్వామివారిని డైలీ ఉపాసన చేయడం మంచిది. ఇంకా రియల్ ఎస్టేట్ సమస్యలు అంటే మాత్రం వారాహి అమ్మవారే, దానికి తిరిగి ఉండదు. కానీ గృహయోగం కోసం భూ భూమి భూయోగం కోసం ఇవన్నీ కూడా మనకి ప్రాప్తించాలంటే మాత్రం డైలీ నిత్యంగా స్వామివారి ఉపాసన చేయడం చాలా చాలా మంచిది. సో ఇలా హయగ్రీవ లక్ష్మి సమేతంగా ఉన్న విగ్రహం అయితే చాలా ప్రసన్నంగా ఉంటారు. ఎందుకంటే ఇది ప్రసన్న రూపం అనమాట. మనకి అభయమిస్తూ చాలా ప్రసన్నంగా ఉండే రూపం. ఎందుకంటే ఇక్కడ అమ్మవారిని చక్కగా ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఉన్న రూపం కాబట్టి. సో ఇది మనం డైలీ ఇంట్లో పెట్టుకుని ఉపాసన చేసుకోవడం, అలాగే చక్కగా అలంకారం చేసుకుని ఇలా చిన్న తులసి మాలేసి చక్కగా ఇంట్లో పెట్టుకుని నిత్య పూజకి, అలాగే ఏదైనా రియల్ ఎస్టేట్ ఆఫీస్లో పెట్టుకోవడానికి చాలా చాలా అనువైన విగ్రహం అనమాట. సో ఇది ఎల్లో యాంటిక్ మ్యాటి ఫినిషింగ్తో వస్తుంది. ఇదొక మోడల్. ఇప్పుడు మీకు చూపిస్తుంది special collection, unique collection, Hayagriva Lakshmi, Hayagriva Swami Lakshmi సమేతంగా ఉన్నారు. చాలా చాలా స్పెషల్ మోడల్ అనమాట. ఎందుకంటే ఇది మనకి పద్నాలుగు అంగుళాల్లో వస్తున్న విగ్రహం. ఎందుకంటే మనకి ఇంత పెద్ద హయగ్రీవ స్వామి యాక్చువల్గా తొందరగా విగ్రహాల సేకరణలో కనబడవు. ఎందుకంటే ఇది నన్ను ప్రత్యేకంగా అడిగారు చాలామంది. యాక్చువల్గా కాలేజ్లో కానీ లేదన్నా school office room, principal room ఉంటుంది కదా, ఆఫీస్ రూమ్లో పెట్టుకోవడానికి, లేదంటే పిల్లలు తిరిగే చోట లాబీలో, స్కూల్లో, కాలేజీలో పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. స్వామివారు అయితే పద్నాలుగు అంగుళాలు వస్తారు. చక్కగా మనం ఏమైనా పీఠం వేసి పెడితే ఇంకా ఎత్తులో వస్తారనమాట. ఇక్కడైతే స్వామివారు యాక్చువల్గా ఎంత అందంగా ఉన్నారు. ఇక్కడ గుర్రం ముఖం కానీ, ఆయన కళ్ళు కానీ, తిరునామం కానీ, కిరీటం కానీ, అలాగే కిరీటానికి వచ్చిన తోరణం అలంకారం కానీ, ఒక చేతిలో పట్టుకున్న శంకు చక్రాలు కానీ, వరద అభయహస్తం, అలాగే అమ్మవారు చాలా ఎంత అందంగా ఉంటారు. ఇక్కడ అమ్మవారు చక్కగా స్వామివారు ఒక ఒడిలో కూర్చుని, అలాగే కింద పద్మపీఠం అనమాట. యాక్చువల్గా మనకి ఇంత పెద్ద విగ్రహం అనేది రేర్గా కనిపిస్తూ ఉంటాయి. సో ఇది ప్రత్యేకంగా ఈ కాలేజెస్ వాళ్ళ కోసం, స్కూల్స్ వాళ్ళ వాళ్ళ కోసం తెప్పించింది అనమాట. ఎందుకంటే ఇప్పుడు స్కూల్స్ స్కూల్స్ కాలేజ్ మళ్ళీ రీఓపెన్ అవుతున్నాయి కాబట్టి సో పిల్లలకి ఒక రకమైన మోటివేషన్గా ఉంటుంది యాక్చువల్గా. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో అసలు హైగ్రీవ్కి, వరాహంకి, వారాహికి చాలా చాలా డిఫరెన్సెస్ అనేది తెలీదు. అందరూ ఏకరూపంగానే భావిస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది చాలా అరుదుగా జరుగుతుంది కాబట్టి సో ఇలాంటి విగ్రహాలు అనేది మన స్కూల్స్లో పెడతాం వల్ల వాళ్ళకు కూడా, ఆ పిల్లలకు కూడా ఒక నాలెడ్జ్ అనేది వస్తుంది. సో ఇది గోల్డ్ యాంటిక్ ఫినిషింగ్ మ్యాటీ లుక్తో వస్తుంది. సో స్వామివారు అయితే చాలా చాలా బాగుంటారు. సో ఇది ఇది ఒక ప్రత్యేకమైన మోడల్ ఇవాళ శనివారం కలెక్షన్లో. సో ఇప్పుడు మనం ఇప్పుడు మీకు చూపిస్తున్న మోడల్ వచ్చేప్పుడు రీస్టాక్ మోడల్ అనమాట. యాక్చువల్గా శ్రీ రామానుజులు నాలుగు నుంచి ఐదు ఐదు అంగుళాల్లో వస్తున్న రామానుచార్యుల విగ్రహం అనమాట. సో చాలామంది యాక్చువల్గా మళ్ళీ ఎప్పుడు వస్తుందని స్టాక్ స్టాక్ అడిగారు నన్ను. సో ఇప్పుడు మీకు ప్రత్యేకంగా రీస్టాక్ చూపిస్తున్నాను. సో ఫోర్ టు ఫైవ్ ఇంచెస్లో ఎల్లో యాంటిక్లో మ్యాటీ ఫినిషింగ్తో వస్తుంది. సో చక్కగా ఎవరికైనా గురువులకు గిఫ్ట్ ఇవ్వటానికి కానీ, అలాగే మనం ఇంట్లో పెట్టుకుని నిత్యగా ఉపాసన చేయటానికి అన్నిటికి కూడా చాలా బాగుంటుంది అనమాట. సో మీకు ఎక్కడ కూడా ఫినిషింగ్లో అయితే ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు. సో స్వామివారి యొక్క తల భాగం దగ్గర నుంచి కాళ్ళ భాగం వరకు, అలాగే పీఠ భాగం వరకు ప్రతిదీ కూడా డీప్ కార్వింగ్తో వచ్చిన మోడల్. సో ఇది రీస్టాక్ మోడల్, మళ్ళీ ప్రత్యేకంగా చెప్తున్నాను. ఎవరైతే నన్ను మళ్ళీ రీస్టాక్ అడిగారో సో వాళ్ళ కోసం నేను ప్రత్యేకంగా చూపిస్తున్నాను అనమాట. సో ఇదొక మోడల్. సో ఇప్పుడు నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి మనకి అడుగున్నర విగ్రహంలో శ్రీవారిలో కొత్త కలెక్షన్. ఇంతకుముందు మీరు ఎన్ని విగ్రహాలు చూసారో ఆ విగ్రహాలకి ఇంకా అంటే ఇంకా అప్డేట్ అయ్యి వచ్చిన కొత్త మోడల్ అనమాట. ఇక్కడ మీకు చూస్తేనే తెలుస్తుంది, గజమాల అసలు చూస్తే ఈ సైడ్ మనకు వచ్చేటప్పటికి గజమాల ఇలా ఊగుతున్నట్టు చాలా చాలా పెద్దదన్నమాట. హెవీ లింక్స్ ఇవి అటు ఇటు సైడ్ వచ్చేటప్పటికి. ఇంకా నేను కింద నుంచి మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకొస్తాను. సో కింద వచ్చేటప్పటికి పీఠము, ఆ పీఠం పైన పద్మపీఠము, పద్మపీఠం పైన శ్రీవారు, శ్రీవారు ఒక పాదుకులు. సో అలాగే ఇక్కడ కాసుల పేరు, ఇక్కడ మీకు చూడండి పెద్ద కాసుల పేరు, అలాగే నగల అలంకరణ, ఇంకా శ్రీవారి యొక్క వరదహస్తం, కటిహస్తం, అలాగే ఆయనకున్న నాగయజ్ఞోపవీతం, కంఠహారాలు, అలాగే చేతికున్న కడియాలు, అలాగే శంకు చక్రాలు అనేది మళ్ళీ ఆయన భుజం మీద, అంటే చేతులతో పట్టుకుంది కాకుండా భుజం మీద మీకు స్పష్టంగా కనిపిస్తున్నట్టు ఒక ఒక రంధ్రంలో చక్రము, ఒక రంధ్రంలో శంఖం మీకు విడిగా ఇక్కడ డిజైన్స్ కనిపిస్తూ, అలాగే ఆయన చేతికున్న నాగాభరణాలు అటు ఇటు చూస్తే నాగాభరణాలు కూడా అంతే ధీటుగా అంతే అందంగా బాగుంటాయి. ఇక్కడ చూడండి శంఖం కింద నాగాభరణం ఎంత అందంగా ఉందో, అలాగే చక్రం కింద కూడా నాగాభరణం అలాగే ఆయన కర్ణకుండలాలు, యాక్చువల్గా చెవి చెవులుకున్న కర్ణకుండలాలు, అలాగే స్వామివారి ఒక ముఖము, ఆయన పెదంతో చక్కగా చిరుమందహాసంతో, అలాగే ఆయన ఒక నామము, యాక్చువల్గా శ్రీవారికి పెద్ద నామం అలంకారం, అలాగే కిరీట అలంకరణ, ప్రతిదీ కూడా చాలా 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 డీటెయిలింగ్ వస్తుంది. సో ఇది ప్రత్యేకంగా స్పెషల్ విగ్రహం అనమాట. అడుగున్నరలో శ్రీవారి విగ్రహం కావాలనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. అలాగే చక్కగా మనం పంచి కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇంకా గజమాల కానీ తులసిమాల కానీ వేసినా కూడా ప్రతి శనివారం శుక్రవారం చాలా బాగుంటుంది అనమాట. ఇంకోటి ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి కూడా చాలా బాగుంటుంది. ఇది పూర్తిగా మీకు గోల్డ్ యాంటిక్ ఫినిషింగ్లో మ్యాటీ లుక్తో వస్తుంది అనమాట. గోల్డ్ యాంటిక్లో మ్యాటీ ఫినిష్ అనమాట ఇది. అలాగే ఇంకా వెనక భాగం వచ్చేటప్పటికి మీకు శ్రీవారి యొక్క కేశ అలంకరణ చూడండి ఎంత అందంగా ఉందో. అలాగే ఆయన ఒక షోల్డర్, ఆయన ఒక భుజం కానీ ఛాతి కానీ, ఇక్కడ నాగ యజ్ఞోపవీతం కానీ, ఆయన పంచి కానీ పంచె కానీ ప్రతిదీ కూడా మీకు చాలా చాలా డీటెయిలింగ్ వస్తుంది. యాక్చువల్గా విగ్రహం గురించి చెప్పాలంటే వర్ణాతీతం. సో ఇలా మనకి ఈ చుట్టూ మాలలు వేలాడుతూ ఇంతకుముందు కొన్ని మోడల్స్ వచ్చినాయి, కానీ ఆ మోడల్కి ఈ మోడల్కి డిఫరెన్స్ చాలా ఉంది. మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసి చూపించాను. సో ప్రత్యేకంగా ఎవరైనా అడుగున్నారు విగ్రహంలో కావాలనుకుంటే మాత్రం ఇది కొత్తగా వచ్చిన మోడల్ కాబట్టి సో ఇది అయితే నేను ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి కూడా సజెస్ట్ చేస్తున్నాను. సో ఇదొక మోడల్. సో ఇప్పుడు నేను చూపిస్తున్న మోడల్ వచ్చేప్పటికి ఇంతకుముందు మోడల్ సేమ్ విగ్రహం, హైట్ అయితే సేమ్ విగ్రహమే, కానీ మీకు ఇక్కడ ఏంటంటే ఇరవై నాలుగు అంగుళాలు పైన వస్తుంది. ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు అంగుళాల పైనలో వస్తున్న విగ్రహం అనమాట. ఇంకా మకర తోరణం కీర్తిముఖుడు ఇక్కడ చూడండి, ఇక్కడిది మా మకర తోరణంతో వస్తుంది. అలాగే తోరణం అలంకారం అంటే కీర్తిముఖుడే. సో కీర్తిముఖుడు ఒక ముఖం, ఆయన కళ్ళు, ఆయన కోరలు, ఆయన నాలిక చాలా చాలా అందంగా ఉంటుంది. ఇంకా కిందకు వచ్చేటప్పటికి ఇక్కడ చూడండి డిజైన్ అంతా కూడా మీకు మకర తోరణానికి ఎంత అందమైన డిజైన్ అనేది ఇవ్వటం జరుగుతుందో. అలాగే అటు ఇటు నెమళ్ళు అనమాట, నెమళ్ళు. అలాగే ఇందులో అటు ఇటు చక్రాల్లాగా కనిపిస్తూ ఉంటాయి. అంటే ఇక్కడ మీకు చూస్తే ఇటు చక్రం, సారీ శంఖంలాగా మీకు కనిపిస్తున్నాయి. ఈ డిజైన్స్ అనేది ఇక్కడ శంఖం లాగా వస్తుంది, ఇటేమో హాఫ్ చక్రం లాగా వస్తుంది అనమాట. సో ఆ డిజైన్ అనేది ఇందులో ఇవ్వటం జరిగింది. ఎందుకంటే మీకు ఎన్నో మకర తోరణాలు చూశారు, కానీ ఇందులో అయితే మీకు ఒకవైపు శంఖం ఒకవైపు చక్రం ఉన్నట్టు కనిపిస్తూ ఉంటాయి ఇదే మకర తోరణంలో. ఇంకా కిందకు వచ్చేటప్పటికి స్తంభాలు అటు ఇటు కూడా చాలా చాలా బాగుంటుంది. సో అలాగే ఇక్కడ పీఠం, పెద్ద పీఠం అనమాట. కింద ఆయనకు వచ్చేటప్పటికి ఇది వచ్చేటప్పటికి మనకి పద్నాలుగు అంగుళాలు వెడల్పు వస్తుంది. అలాగే అర్ధచంద్రాకార భాగంలో స్వామివారి పీఠానికి ఇది కింద సర్కిల్ వస్తుంది అనమాట, హాఫ్ సర్కిల్ లాగా పీఠము. యాక్చువల్గా ఇంతకుముందు చూసిన విగ్రహానికి దీనికి తేడా ఏంటంటే మీకు డిఫరెన్స్ చూపిస్తాను ఒకసారి. సో ఇంతకుముందు మీరు చూసిన విగ్రహానికి దీనికి డిఫరెన్సెస్.
క్లియర్గా చూడండి. ఇక్కడ చూస్తే స్వామివారు ఇక్కడ ఏదైతే ఈ కింద పీఠం ఉందో ఇక్కడి నుంచి ఇక్కడికి అంటే ఈ భాగం అనమాట. ఈ భాగం అంతా సేమే అడుగున్నర విగ్రహం. ఎగస్ట్రా ఏమొచ్చిందంటే ఈ కింద ఈ రౌండ్ షేపు, అలాగే ఈ కింద ఆ ఈ కింద చౌకీ అనమాట. ఇది ఒకటి ఎక్స్ట్రా వచ్చింది. ఇది వచ్చేటప్పటికి మనకి ఒక రెండున్నర అంగుళాలు ఎత్తు వస్తుంది. అలాగే ఇంకా మకర తోరణం వచ్చేటప్పటికి మకర తోరణం అంటే ఆల్మోస్ట్గా స్వామివారి మించి ఆరు అంగుళాలు ఎత్తులో వచ్చేస్తుంది. ఎటు చూసినా సరే మనకి ట్వంటీ సిక్స్ ఇంచెస్లో వస్తుంది అనమాట. సో అడుగున్నర విగ్రహాల్లో మకర తోరణం లేకుండా, అంటే ఒక మందిరం లేకుండా లేకుండా సింపుల్గా కావాలనుకుంటే ఇలాగే ఇలా తీసుకోండి. లేదంటే మకర తోరణం ఉండాలి, స్వామివారు చక్కగా మనకి గుడిలో ఉన్నట్టు ఉండాలి, మకర తోరణ అలంకారం ఇవన్నీ ఉండాలనుకుంటే ఇలా మీరు తీసుకోవచ్చు స్వామివారిని. ఇందులో ఏ విగ్రహం తీసుకున్నా కూడా మీరు పంచ కడటానికి అన్నిటికి కూడా చాలా అను అనువుగా ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ ఎక్కడ గ్యాప్లు అనేది ఎక్కువ ఉంది మీకు. సో దీని ద్వారా మనం చక్కగా వస్త్రాలంకారం చేసుకోవచ్చు. ఇంకా ఈ గజమాలలు అనేది మనకి డిస్టర్బెన్స్ కొన్నామంటే తీసేయచ్చు కూడా. తీసి ఎప్పుడైనా మనం అలంకారం చేసుకోవాలంటే ఇవి అలంకారం చేసుకోవచ్చు అనమాట. సో ఇవి మొత్తం కూడా మీకు గోల్డ్ యాంటిక్ హై ప్రీమియం క్వాలిటీలోనే వస్తున్నాయి. సో ఇది బేసిక్ క్వాలిటీ కాదు. అలాగే ఎల్లో గోల్డ్ యాంటిక్లో మ్యాటీ ఫినిషింగ్తో వస్తుంది అనమాట. సో ఇదొక మోడల్. సో ఈరోజు నేను మీకు చూపించిన కలెక్షన్స్ అన్ని నచ్చినాయి అనుకుంటున్నానండి. రేపు మళ్ళీ కొత్త కలెక్షన్స్తో ఇంకో వీడియోలో ఉంటాను. మీకు ఏమైనా నచ్చితే మేము ఏదైతే డిస్ప్లే చేస్తున్నామో వాట్సాప్ నెంబర్లకి, ఆ నెంబర్లకి మీరైతే స్క్రీన్ షాట్స్ పంపించండి. వాటి యొక్క వివరాలు అనేది మీకు అందిస్తాను. ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, one town, Bandar road, Vijayawada.